హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు మీరు? ఎప్పుడైనా ఇలా చేసారా? చేస్తే కనుక కర్రీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చాలా ఈజీగా అండ్ సింపుల్గా ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అదేనండి cabbage ఎగ్ ఫ్రై చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్గా మీకు ఈ వీడియోలో నేను చెప్తా. అంటే ఇంట్లో మీకు ఎప్పుడు ఒకేలాగా ఎగ్ ఫ్రై కాకుండా ఇలా చేసి పెట్టండి, ఇంట్లో వాళ్ళు ఇష్టంగా తింటారు. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి తీసుకొని సరిపడా ఆయిల్ పోసుకోండి. ఆయిల్ కొద్దిగా హీట్ కాగానే సన్నగా తరుక్కున్న ఒక ఉల్లిగడ్డ మొత్తం ఒకటి కట్ చేసుకొని దీంట్లో వేసుకోండి. చూసారు కదండి, ఇలా వేసుకొని ఒకసారి మొత్తంగా కలుపుకోండి. ఇది కొద్దిగా ఫ్రై అయి ఫ్రై కాగానే దీంట్లోనే సన్నగా తరుక్కున్న ఒక పచ్చిమిర్చి దీంట్లో వేసుకొని ఫ్రై చేసుకొని దీంట్లోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన అంతా పోయేంత వరకు ఇలా ఫ్రై చేసుకోండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసుకోవచ్చు. కర్రీ చాలా బాగుంటుంది. టైం తక్కువ ఉన్నప్పుడు ఇలా చేయండి. అంటే కొంతమందికి చాలా ఎగ్ బుర్జి చేస్తే సరిపోదంటారు కదండి, అలాంటప్పుడు ఇలా కనుక చేశారంటే అందరూ కడుపు నిండా తింటారు. అంటే కర్రీ అనేది అందరికీ సరిపోతుంది. చూసారు కదా, ఇందులోనే కొద్దిగా పసుపు వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోండి. చాలా సింపుల్గా చూసారు కదా, మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత మనం కట్ చేసుకున్న cabbage కూడా దీంట్లో వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకోండి. కలుపుకొని ఒక మూడు నాలుగు నిమిషాల పాటు సిమ్లో పెట్టి మూత పెట్టేసుకోండి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి. చూసారు కదా, ఒక మూడు నాలుగు నిమిషాల తర్వాత దీంట్లోనే సరిపడా సాల్ట్, అలాగే స్పైసీకి తగ్గట్టు కారం కూడా వేసుకోండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి కర్రీ. ఫస్ట్ టైం చూసి చేసినా కూడా టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదండి, ఇలా మొత్తం కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఒక చిన్న సైజు టమాటో కూడా తీసుకొని సన్నగా తరుక్కొని దీంట్లో వేసుకోండి. అంటే మనము ఇంతకుముందు ఒక ఫోర్ మినిట్స్ వరకు కుక్ చేసుకున్నాం కదండి మూత పెట్టేసుకొని. మళ్ళీ ఇప్పుడు అలానే సేమ్ మళ్ళీ అంటే ఈ టమాటా కుక్ అయ్యేంత వరకు మళ్ళీ ఒక మూడు నిమిషాల పాటు మూత పెట్టేసి ఉంచుకోండి. చూసారు కదండి, ఇలా మూత తీసుకోగానే అంటే టమాటా అనేది ఎలా కుక్ అయిపోయిందో. దీంట్లోనే ఇప్పుడు మనము కొద్దిగా గరం మసాలా కూడా యాడ్ చేయండి. ఇంకేం మసాలా కూడా వేయాల్సిన అవసరం లేదండి, టేస్ట్ చాలా బాగా వస్తుంది ఓన్లీ గరం మసాలా వేయడంతో. మీకు ఇష్టం ఉంటే కనుక కొద్దిగా ధనియా పౌడర్ కూడా వేసుకోండి. చూసారు కదండి, ఇలా అయిన తర్వాత మనము ఇక్కడ రెండు లేదా మూడు ఎగ్స్ని ఇందులో కొట్టేసి, అంటే ఒకదాని తర్వాత ఒకటి దీంట్లో కొట్టి వేసుకోండి.
ఇలా కొట్టిన తర్వాత ఒకసారి మొత్తం ఒకసారి హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాలు సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకోండి. సిమ్లో పెట్టి మూత పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఇంకొకసారి అంటే అడుగంటకుండా కలుపుతూ ఉండండి. చూసారు కదండి, చాలా సింపుల్ అండి ఈ కర్రీ చేసుకోవడం మాత్రం. టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, ఇలా కొద్దిగా కొత్తిమీర వేసుకొని మొత్తం ఫ్రై చేసుకోండి. అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. చూసారు కదండి, వేడి వేడి రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్ కదండి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో కర్రీ అనేది. ఇంకొద్దిగా పొడిగా వచ్చేంత వరకు సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని మళ్ళీ తీసి కలుపుతూ ఉండండి. నా ప్రాసెస్ నచ్చితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏమనిపించినా కూడా ఒక చిన్న కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.